జ్యోతిష్యుడు వేణుస్వామికి అతని భార్య వీణ శ్రీవాణి ఒక కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వడం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్గా మారింది. వేణుస్వామి పుట్టినరోజు సందర్భంగా అతని భార్య అయినటువంటి వీణ శ్రీవాణి వేణుస్వామికి ఒక కాస్ట్లీ కార్ను గిఫ్ట్గా ఇచ్చారు. అది కూడా రేంజ్ రోవర్ బ్లాక్ కలర్ కార్ని ఆవిడ గిఫ్ట్గా ఇచ్చారు. ఆ కారు ధర అక్షరాల కోటిన్నర పైనే ఉంటుంది. అయితే వీరిద్దరూ కాస్ట్లీ కార్ని కొనుగోలు చేసిన తర్వాత ఆ వీడియోల్ని, ఫోటోల్ని సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేశారు. దాని మీద ఇప్పుడు కొంతమంది నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. జ్యోతిష్యుడు వేణుస్వామి కాస్ట్లీ కారు కొనడం ఏంటి, దాని మీద నెటిజన్లు ఎందుకు మండిపడుతున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రేంజ్ రోవర్ కారు కొన్న వేణుస్వామి ఏకి పారేస్తున్న నెటిజన్లు. జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి తెలుగు వారికి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సినిమా ఓపెనింగ్స్కి పూజలు చేయడం దగ్గర నుంచి కెరియర్ మొదలుపెట్టినటువంటి వేణుస్వామి ఆ తరువాత ఇండస్ట్రీలోని పెద్ద పెద్ద వారికి జాతకాలు చెబుతూ ఎదిగాడు. హీరోయిన్లకు హిట్ వచ్చేలా పూజలు చేయించడం, అలాగే సినిమాలు హిట్ అవ్వాలని పూజలు జరిపించడం ద్వారా వేణుస్వామి కాస్త ఫేమస్ అయ్యాడు. వామాచార పద్ధతిలో వేణుస్వామి పూజలు జరిపిస్తూ సక్సెస్ కోసం చాలామంది హీరోయిన్లకి పూజలు జరిపిస్తూ ఆ పూజలు జరిపించినటువంటి వీడియోలను సామాజిక మాధ్యమాల్లో అతను అప్లోడ్ చేయడం, తర్వాత దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవడం, ఇవన్నీ మనం గతంలో అయితే చూసాం. ఇక సమంత, నాగచైతన్య వీరిద్దరి విడాకుల గురించి ఆయన జాతక విశ్లేషణ చేస్తూ ఫేమస్ అయ్యారు అంటూ ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అక్కినేని నాగచైతన్య, సమంత విడాకులు తీసుకుంటారు అని చెప్పి ఫేమస్ అయ్యారు ఆయన. ఆయన చెప్పినట్లే చైతన్య, సమంత విడిపోవడంతో చాలామంది ఈయన్ని నమ్మడం మొదలుపెట్టారు అన్నట్టుగా ఈ వార్త సారాంశం. ఇక రాజకీయ నాయకుల జాతకాల గురించి కూడా చెప్పి వివాదాల పాలైనటువంటి వేణుస్వామి ఈ మధ్య సెలబ్రిటీల జాతకాలు చెప్పడం మానేసి పూజలు చేసుకుంటూ ఉన్నారు. నిజంగా ఎన్నికల సమయంలో కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి, అలాగే కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించి కొన్ని జాతక విశ్లేషణలు చెప్పి అబాసు పాలైనటువంటి విషయం అందరం చూసాం. వేణుస్వామి జాతక విశ్లేషణ చేస్తే వాటిల్లో కొంత మాత్రమే నిజమయ్యేటువంటి అవకాశం ఉంది, ఎక్కువ శాతం అవి నిజం కాలేదు అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే వేణుస్వామిని సామాజిక మాధ్యమాల్లో ఆయన మీద ఆగ్రహాన్ని వ్యక్తం చూపిస్తూ చేస్తూ మండిపడిన విషయం కూడా మనం చూసాం. సో నాగచైతన్య గారు వివాహం చేసుకోవడం, దాని మీద కూడా మళ్ళీ జాతక విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత వివాదాల్లో చిక్కుకోవడం, ఆ తర్వాత ఆ వివాదాల నుంచి బయటకు వచ్చేటువంటి క్రమంలో భాగంగా నేను ఇక రాజకీయ నాయకులకు సంబంధించి, సినీ సెలబ్రిటీలకు సంబంధించి, సెలబ్రిటీలకు సంబంధించినటువంటి జాతక విశ్లేషణ చేయను అంటూ ఆ వేణుస్వామి జాతక విశ్లేషణ చేయకుండా ఇప్పుడైతే పూజలు చేసుకుంటూ ఉన్నారు. తాజాగా ఆయన ఒక కాస్ట్లీ కారును కొనుగోలు చేయడం సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా మారింది. వేణుస్వామి పుట్టినరోజున అతని భార్య వీణ శ్రీవాణి భర్తకు రేంజ్ రోవర్ కారును అయితే గిఫ్ట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. షోరూంలో వేణుస్వామి వీణ కలిసి కారును కొనుగోలు చేస్తున్నటువంటి వీడియోను వీరిద్దరూ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయడం జరిగింది. Black colour Range Rover sports model కారును వేణుస్వామి కొనుగోలు చేశాడు. దీని విలువ సుమారు కోటిన్నర పైనే ఉంటుందని సమాచారం అందుతుంది. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో మీద నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. ఎంతమంది కొంపలు కూల్చి సంపాదించిన డబ్బు అది అని కొంతమంది కమెంట్లు పెడుతూ ఉంటే, మరికొంతమంది మాత్రం అందరి జాతకాలు చెప్పేవాడివి, నీ జాతకం చూసుకొని రోడ్డు మీదకు వెళ్ళు అంటూ వేణుస్వామిని ఉద్దేశించి వారు కమెంట్లు పెడుతూ ఉన్నారు. ఇంకొంతమంది నెటిజన్లు మాత్రం వేణుస్వామి దంపతులకి వారు కాస్ట్లీ కారు కొనుగోలు చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది మాత్రం కాస్ట్లీ కారు అదిరిందయ్యా వేణుస్వామి అంటూ కమెంట్లు పెడుతూ ఉన్నారు. మొత్తంగా వేణుస్వామి కాస్ట్లీ కారు కొనడం అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్గా మారింది. కొంతమంది నెటిజన్లు అతన్ని ఉద్దేశించి కొన్ని కమెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. ఆ కమెంట్లు కూడా ఎటువంటి కమెంట్లు అంటే, ఎంతమంది కొంపలు కూల్చి సంపాదించిన డబ్బో అది అని కొంతమంది అయితే కమెంట్లు పెడుతూ ఉంటే, మరికొంతమంది మాత్రం అందరి జాతకాలు చూసేటువంటి వేణుస్వామి రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు నీ జాతకం ఎలా ఉందో చూడు అంటూ వారు కమెంట్ చేస్తున్నారు. మరికొంతమంది మాత్రం వేణుస్వామి దంపతులకి అభినందనలు తెలియజేస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఇంకొంతమంది కాస్ట్లీ కార్ అదిరిందయ్యా వేణుస్వామి అంటూ కమెంట్లు పెడుతూ ఉన్నారు. దీని మీద వేణుస్వామి ఏదైనా స్పందిస్తారో లేదో మనం వేచి చూడక తప్పదు. Thank you so much.